రాజకీయాలలో పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో ఊహించడం కష్టం. ఎప్పుడు ఏం జరుగుతుందో అంచనా వేయటం కూడా అసాధ్యమే. అందుకే అంటారు, రాజకీయాలలో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరు అంటారు విశ్లేషకులు. గతమేమో కానీ ఏపీలో రాజకీయ రాజధానిగా చెప్పుకునే నెల్లూరు జిల్లా రాజకీయాలలో చోటు చేసుకున్న పరిణామాలు, మారుతున్న సమీకరణలు ఈ మాటలను, చారిత్రక విశేషాలను, విశ్లేషణలు అక్షర సత్యం చేస్తున్నాయి. ఇంతకీ నెల్లూరు జిల్లాలో మిత్రులుగా ఉన్నవారు ఎవరు? ప్రస్తుతం ప్రత్యర్థులుగా మారిందెవరు? అందుకు దారితీసిన కారణాలు ఏంటి? పరిణామాలు ఏంటి? ప్రస్తుతం నెలకొన్న రాజకీయ వైరుధ్యం ఏంటి? తెలుసుకోవాలంటే వాచ్ the story.
నిన్న మొన్నటి వరకు వారిది ఒకే మాట, ఒకే బాట, ఒకే వేదిక. దాదాపు పదేళ్ల పాటు ఏపీలో కొత్త రాజకీయ పార్టీ అవనికపై కలిసి మెలిసి తిరిగారు. పరస్పరం ఆలోచనలు షేర్ చేసుకున్నారు. అధికార పార్టీ అధినేతకు తలలో నాలుకలాగా మెలిగారు. రాజకీయ వ్యూహాలలోనూ అంతా తామై వ్యవహరించారు. వారే ప్రస్తుతం రాజ్యసభ సభ్యులుగా ఉన్న వేణుంబాక విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు జిల్లాకే చెందిన ఈ ఇద్దరు రెడ్లు వ్యాపార రీత్యా సమవుజ్జీలు. స్వయం కృషితో సమున్నత స్థాయికి ఎదిగారు. ఒకరు మైన్స్ రంగంలో అంతర్జాతీయంగా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించగా, మరొకరు చార్టెడ్ అకౌంటెంట్గా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించి వ్యాపార రంగం, ఆపై రాజకీయ రంగంలో ఉన్నత స్థాయికి ఎదిగారు. వేణుంబాక విజయసాయిరెడ్డి అధికార వైసీపీలో నంబర్ టూ అన్నంత స్థాయిలో కొనసాగుతూ ఉండగా, వైసీపీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆప్తులుగా దివంగత సీఎం రాజశేఖర రెడ్డి నుంచి ఆ కుటుంబంలో శ్రేయోభిలాషిగా ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాజకీయాలలో ఎల్లప్పుడూ అభిప్రాయాలు, ఆలోచనలు ఎప్పుడూ ఒకటిగా ఉండవని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నట్లుగా ఇటీవల అధికార వైసీపీలో నెలకొన్న కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఆప్తులుగా ఉన్న పారిశ్రామికవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డిపై అలకబూనారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో మాజీ మంత్రి, సిటీ ఎమ్మెల్యేగా ఉన్న డాక్టర్ పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్కి వేమిరెడ్డికి మధ్య గత కొన్ని నెలలుగా రాజకీయ ఆధిపత్యంతో పాటు వ్యాపార పరంగానూ విభేదాలు చోటు చేసుకున్నాయి. సైదాపురం, గూడూరు రూరల్ మండలాల్లోని వేమిరెడ్డి మైనింగ్ వ్యాపారాలలో ఎమ్మెల్యే అనిల్ అనుచరులు జోక్యం చేసుకుంటున్నారంటూ పలుమార్లు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తమ సమస్యను అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. దీనిని సర్దుబాట్లు కూడా చేశారు. అధికార పార్టీ వైసీపీ నుంచి నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీలో దిగేందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంసిద్ధులయ్యారు. ఇదే సమయంలో ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయంగా నెల్లూరు అభ్యర్థిత్వంపై మరోసారి ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు పెద్దారెడ్డిగా భావించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మధ్య విభేదాలు పొడచూపాయి. పెద్దారెడ్డిగా భావించే వేమిరెడ్డి మాటకు విలువనిచ్చే సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో వేమిరెడ్డికి ఎదురుగా ఉన్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను పలనాడు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించారు. దీనిపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొంత సంతృప్తి చెందుతున్నారు. ఇదే సమయంలో వేమిరెడ్డి నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా కూడా అధికార పార్టీ నుంచి ఖరారయ్యారు. ప్రచారానికి కార్యాచరణ కూడా రూపకల్పన చేశారు. ఇదే సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరు సిటీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. నెల్లూరు సిటీ అభ్యర్థిగా మైనార్టీకి చెందిన డిప్యూటీ మేయర్ ఖలీల్ను ప్రకటించారు. ఈ అభ్యర్థిత్వం మరోసారి వేమిరెడ్డికి ఆగ్రహాన్ని తెప్పించిందట. దీంతో మరోసారి వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభ సభ్యులు పెద్దారెడ్డిగా భావించే వేమిరెడ్డికి మధ్య మరింత ఆఘాతాన్ని పెంచింది. నెల్లూరు సిటీ అభ్యర్థిత్వం ప్రకటించిన అనంతరం అధికార పార్టీ నేతలను ఎంపీ ప్రభాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో విభేదించారు. చివరకు ఆప్తులుగా ఉన్న అధికార పార్టీ నేతకు ఆ పార్టీకి దూరమయ్యారు. వ్యూహాత్మక రాజకీయాలలో అపార చాణక్యుడిగా పేరుగాంచిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వైసీపీలో జరుగుతున్న పరిణామాలను తీక్షణంగా గమనిస్తూ వచ్చారు. అధికార పార్టీతో ఎంపీ వేమిరెడ్డి విభేదించిన మరుక్షణమే వేగంగా టీడీపీ స్థానిక నేతలు పావులు కదిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అక్కున చేర్చుకున్నారు. దాంతో ప్రభాకర్ రెడ్డి అప్పటి వరకు ప్రత్యర్థి పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీకి చేరువయ్యారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆ పార్టీలో చేరుతున్నారు. అప్పటి వరకు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి పార్లమెంట్ అభ్యర్థి ఎవరా అని ఎదురు చూస్తున్న సమయంలో కలిసొచ్చే కాలానికి నడుచొచ్చే బిడ్డ అన్నట్లు వేమిరెడ్డిని టీడీపీలోకి సాదర స్వాగతం పలికారు. దాంతో తెలుగుదేశం పార్టీలోకి చేరిపోయారు. జిల్లా పెద్దారెడ్డిగా భావించే ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలో చేరే క్రమంలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరంభంలోనే తన బలం బలగాన్ని చూపించేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. నిన్న మొన్నటి వరకు నెల్లూరు జిల్లాలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా భావించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరిపోతుండటంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వేగంగా రాజకీయ పావులు కదిపారు. ఇప్పటి వరకు పార్టీలో నెంబర్ టూగా రాజకీయ వ్యవహారాలతో పాటు పార్టీ నిర్మాణం సిద్ధాంతకర్తగా భావిస్తున్న రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డిని నెల్లూరు అభ్యర్థిగా ప్రకటన చేశారు. ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి చేరిన నేపథ్యంలో విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించటం వ్యూహాత్మక రాజకీయాలలో భాగమేనన్న భావన వినిపిస్తోంది రాజకీయ విశ్లేషకుల్లో. జిల్లాలో పలువురు రాజకీయ ఉన్నత స్థాయి కుటుంబాలతో పాటు వేమిరెడ్డితో సరితూగగలిగిన ఆర్థిక స్థిరత్వం కూడా ఉండడం విజయసాయిరెడ్డి దీటైన అభ్యర్థిగా ఆ పార్టీ భావిస్తోంది. అధికార వైసీపీ సిద్ధాంతకర్తల్లో ఒకరుగా రాజకీయ వ్యవహారాలలో ముఖ్యంగా ఉన్న విజయసాయిరెడ్డికి జిల్లాలోని పార్టీలో అన్ని విభాగాలతో సంబంధాలు కలిగి ఉన్నాయి. అన్ని నియోజకవర్గ నేతలతోనూ విజయసాయిరెడ్డికి పరిచయాలున్నాయి. ఇదే తమకు కలిసొచ్చే అంశంగా వైసీపీ భావిస్తోంది. నెల్లూరు పెద్దారెడ్డి స్థానం కోసం జిల్లాలో సమబుజ్జీల మధ్య పోటీ నెలకొనే భావన రాజకీయ విశ్లేషకుల్లో వినిపిస్తోంది. జిల్లాలో పారిశ్రామికవేత్తగా, విద్య, సామాజిక సేవా కార్యక్రమాలతో ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లాలో సుపరిచితులుగా ఉన్నారు. ఇదే సమయంలో సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలోని ముత్తుకూరు మండలం తాళ్లపూడికి చెందిన వేణుంబాక విజయసాయిరెడ్డికి జిల్లాలోని ప్రముఖ రాజకీయ కుటుంబాలతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం జిల్లా నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న బీసీ వర్గ నేత, వ్యాపారవేత్త బీదా మస్తాన్ రావుకి వేణుంబాక విజయసాయిరెడ్డికి మంచి అనుబంధం ఉంది. దాదాపు రెండు దశాబ్దాలుగా విజయసాయిరెడ్డికి మస్తాన్ రావు అనుచరులు, ఆక్వారంగ వ్యాపార భాగస్వామిగాను ఉన్నారు. ప్రముఖ అంతర్జాతీయ వ్యాపార సంస్థ బిఎంఆర్ గ్రూపులకు ఎంపీ విజయసాయిరెడ్డి ఆడిట్ అసోసియేట్గా ఉన్నారు. ప్రస్తుతం విజయసాయిరెడ్డి నేరుగా ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు పెద్దారెడ్డి స్థానం కోసం పోటీ పడుతున్న నేపథ్యంలో మస్తాన్ రావు అనుచర వర్గం కూడా పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డికి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు. దీంతో అధికార వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల మధ్య పోరు హోరాహోరీగానే ఉండే అవకాశం ఉంటుందంటున్నారు విశ్లేషకులు. మరోవైపు గడిచిన నెల రోజులుగా జరుగుతున్న ఈ రాజకీయ పరిణామాలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కాదు, జిల్లా రాజకీయ వర్గాలలోనూ ఒక కుదుపు కుదిపాయి, విస్తృత రాజకీయ చర్చకు తెరలేపాయి.